Hello everyone, wish all good. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి gummadikaya నువ్వుల కూర ఎలా తయారు చేస్తారో అది చెప్తా. దీన్ని మనం gummadikaya మన తెలుగులో అనుకుంటాం, హిందీలో జనరల్గా కద్దు, కర్ణాటకలో కుంబలకాయ, మలయాళంలో మాతంగా ఇలా అంటారు. ఇప్పుడు దీనికి మనం ఒక ప్యాన్ మీద ఒక మూడు టే టేబుల్ స్పూన్స్ నువ్వులు, ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు తీసుకుని డ్రై ఫ్రై చేయాలండి. Dry roast dry roast లో హీట్ మీద మెల్లగా కలుపుకుంటూ లో హీట్ మీద కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు తిప్పుకోవాలి. ఇప్పుడు చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇవి వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. బస్ ఈ చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మిగతా ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ gummadikaya తీసుకున్నా. బాగా కడిగిన తర్వాత వాష్ చేసి పైన స్కిన్ తీసి వన్ ఇంచ్ సైజులోనే ఈ ముక్కలు కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ కంటే చిన్నగా కట్ చేస్తే మీకు ముద్ద అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాం. దీనిలో ఈ కట్ చేసిన gummadikaya ముక్కలు వేసి కొద్దిగా సాల్ట్ వేసా దీనిలో వన్ టీ స్పూన్, ఒక కప్పు వాటర్ దీనికి యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని కవర్ చేసుకుని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్, అంటే ముక్కలు నైంటీ పర్సెంట్ మెత్తగా అయ్యేంత వరకు ఉతకాలి. ఇప్పుడు ఒక మనం జార్ తీసుకున్నాం కదా, ఈ జార్లో ఎంతగా ముందర మనం వేయించుకున్న నువ్వులు, ఎండుమిర్చి మీడియం సైజులోనే అది గ్రైండ్ చేద్దాం. మరీ మెత్తగా పిండిలా వద్దు, మరీ గట్టిగా కూడా ఉండకుండా మీడియం కన్సిస్టెన్సీ. దాన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ప్యాన్ తీసుకున్నాం. ప్యాన్లో మనం పోపు సామాన్లు ఉంటాయి కదండి, దీనిలోని ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక రెండు త్రుంచిన ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. కొద్దిగా ఆవాలు చిటపట్లాడేంత వరకు కలుపుతానండి.
ఇప్పుడు దీనిలో ఒక కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొకసారి కలిపి బస్ దీనిలో మనం ఇంతకుముందు ఉడికించి పెట్టుకున్న gummadikaya ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మీడియం హీట్లో ఉంచండి, ఎక్కువ హీట్ పెట్టద్దు. దీనిలో మొదట గ్రైండ్ చేసుకున్నాం కదా నువ్వుల పిండి, అది మొత్తం దీనిలో వేసి ఈ పిండి ముక్కలకి బాగా అతుక్కున్నంత వరకు బాగా కోట్ ఇవ్వాలి. కోట్ అయ్యేంత వరకు దీన్ని తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా చూసారా, ముక్క మెత్తపడలే, లేకపోతే ఎక్కువ ఉడకపెడితే గుజ్జు అయిపోతుంది అనమాట. బస్ ఆల్మోస్ట్ డన్ అండి. That's it, we finish this. ఇప్పుడు స్టవ్ ఆపేసి let us take into a serving bowl. And దీని best combination rice or roti. ఇది వెరీ టేస్టీ, కొద్దిగా స్వీట్నెస్ ఉంటుంది, కొద్దిగా కారం ఉంటే, కొద్దిగా నువ్వుల పొడి తగిలితే ఇంకా కాంబినేషన్ అదుర్స్. ఈ వీడియో నచ్చితే like it, share it and please subscribe. Coming back soon with a new video. Thank you. Thanks everybody.